హాయ్ అండి, welcome to my channel. నేను మయూరి. ఇది తిరుత్తని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దర్శనం కోసం వెళ్ళినప్పుడు వీడియో. ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. ఈ ఆర్చ్లో నుంచి ఎంటర్ అయితే ఈ ఆర్చ్లో నుంచి ఎగ్జిట్ ఉంటుంది. ఇది వెహికల్లో వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా వెళ్తారండి. అలా కాకుండా మూడు వందల అరవై ఐదు మెట్లు ఎక్కి స్వామివారిని కూడా దర్శించుకోవచ్చండి. అలా వెళ్ళినప్పుడు కనపడుతుంది కదండి, ఆ గోపురంలో నుంచి పైకి ఎంట్రీ అవుతాము. అలా మెట్ల ద్వారా ఎక్కితే సంవత్సరం పొడవునా మూడు వందల అరవై ఐదు రోజులు స్వామిని పూజించినట్లేనని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. మేము వెహికల్లోనే కొండ మీదకి ఎంటర్ అవుతున్నామండి. స్వామివారి పైకి వెళ్ళడానికి రూట్ ఇది. అప్పుడు చాలా రష్గా అనిపించిందండి. వెహికల్స్ చాలా ఉన్నాయి. ఈవెన్ పార్కింగ్కి కూడా ప్లేస్ దొరకలేదు. వెహికల్స్ అన్నీ వెళ్తున్నా కానీ ఆల్రెడీ కొండ మీద స్టే చేయడానికి వచ్చిన వెహికల్స్ చాలానే ఉన్నాయి. నైట్ వాళ్ళు అక్కడే స్టే చేస్తారంట. కారణం ఆ రోజు కృతికా నక్షత్రం అవడం వల్ల స్వామివారికి కావిడి మహోత్సవం చేస్తారు. చాలా రష్ అనిపించింది. క్యూ లైన్లోనే మేము టూ అవర్స్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. దర్శనం వన్స్ క్యూ లైన్ స్టార్ట్ అయిన తర్వాత దర్శనం తొందరగానే అయిపోయిందండి. కానీ కాసేపు దర్శనం ఆఫ్ చేశారు. అందువల్ల క్యూ లైన్లో వెయిట్ చేయాల్సి వచ్చింది. మేము యాక్చువల్లీ నైట్ ఇక్కడే స్టే చేద్దాం అనుకున్నాము. ఎర్లీ మార్నింగ్ కంచికి బయలుదేరదామని ప్లాన్ ఉంది. కానీ ఇక్కడ స్టే చేయడానికి దేవస్థానం యొక్క రూమ్స్ అన్నీ ఫిల్ అయిపోయాయండి. అందువల్ల మేము నైటే స్టార్ట్ అయిపోయాము. కంచిలోనే నైట్ స్టే చేయాల్సి వచ్చింది. ఇది కొండ మీదకి వెళ్ళే రూట్ అండి. చూస్తుంటే ఎంత గ్రీనరీగా ఉందో చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. ప్రకృతి చాలా ప్రశాంతంగా అనిపించింది. పైన కొండ మీద కూడా అన్ని వెహికల్స్ ఉన్నా కానీ పార్కింగ్ ప్లేసెస్ కూడా ఉన్నాయండి. అలాగే స్వామివారి స్థల పురాణం వింటూ మిగిలిన వీడియో చూద్దాం రండి. దక్షిణ భారతదేశంలో కల ఆరు సుప్రసిద్ధ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలలో తిరుత్తని ఒకటి. ఇది చాలా మహిమాన్వితమైన క్షేత్రం. పదహారు వందల సంవత్సరాలకి పూర్వమే పల్లవ చోళ రాజులు ఈ క్షేత్రాన్ని దర్శించినట్లు, స్వామివారిని సేవించినట్లు శాసనాలున్నాయి. తిరుత్తనిలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేతంగా కొలువై ఉంటారు. పురాణం ప్రకారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలు మునులను బాధిస్తున్న సూరపద్మునితో యుద్ధం చేశాడంట. వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకుల రాజులతో జరిగిన చిన్న యుద్ధం ముగిసిన అనంతరం శాంతించి ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువయ్యాడని తెలుస్తుంది. స్వామి ఇక్కడ శాంతించి కొలువయ్యాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని తనిగై లేదా శాంతిపురి అని పేరొచ్చింది. అలాగే తనిగ అంటే ద్రవిడ భాషలో క్షమించడం లేదా ఓదార్చడం అని అర్థం. ఇక్కడ స్వామి భక్తులు తప్పులను పాపాలను మన్నించి కటాక్షిస్తాడు కనుక ఈ క్షేత్రాన్ని తిరుత్తని అని పిలుస్తారు.
మేము తిరుమల నుండి ఇక్కడికి వచ్చామండి. మేము తిరుమలలో శ్రీవారికి ఆర్జిత బ్రహ్మోత్సవం సేవా టికెట్ బుక్ చేసుకున్నాము. అది నిన్న కంప్లీట్ అయింది. నైట్ అక్కడే స్టే చేసి మార్నింగ్ ఇక్కడికి వచ్చాము. అది ఫ్రీ చెప్పుల స్టాండ్ అండి. చెప్పులు అక్కడే వదిలేసి మనం లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడే వల్లీదేవిని స్వామివారు వివాహమాడారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ తన తండ్రి అయిన పరమేశ్వరుణ్ణి పూజించదలచి తిరుత్తని కొండపై తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని సేవించారు. అప్పుడు kumaraswami యొక్క పితృభక్తికి మెచ్చిన పరమేశ్వరుడు కుమారస్వామికి జ్ఞానశక్తి కలిగిన వేలుని బహుకరించారు. ఇదే స్వామివారి చేతిలో మనం చూస్తున్న వేలాయుధం. స్వామివారు శివుణ్ణి అభిషేకించడానికి కుమారతీర్థంలోని నీటిని ఉపయోగించారు. అదే ఇప్పుడు మనం చూస్తున్న కుమారతీర్థం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రావణ సంహారం చేసిన తర్వాత రామేశ్వరంలోని ఈశ్వరుణ్ణి సేవించి అనంతరం రామేశ్వరుని ఆనతి మేరకు ఈ తిరుత్తని క్షేత్రాన్ని దర్శించారు. ఆ తర్వాతనే శ్రీరామచంద్రునికి పరిపూర్ణమైన మనశ్శాంతి కలిగిందని శాస్త్రవచనం. ఈ క్షేత్రాన్ని దర్శించిన తర్వాత భక్తులకు కూడా అలాంటి భావనే కలుగుతుందని నమ్ముతారు. శ్రీ మహావిష్ణువు తిరుత్తని క్షేత్రంలో సుబ్రహ్మణ్యుడి పూజ చేసి తారకాసురుడి వల్ల పోగొట్టుకున్న శంకు చక్రాలను తిరిగి పొందారు. కాబట్టి ఈ క్షేత్రాన్ని దర్శిస్తే పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుతారని కూడా ఒక విశ్వాసం. ఈ క్షేత్రంలో సంతాన ప్రాప్తి కొరకు ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కావిళ్ల ఉత్సవం మహావైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. కావిడి ఉత్సవంలో పాల్గొంటే సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని శాస్త్రవచనం. ఈ ఆలయంలో స్వామికి ఉపయోగించే చందనం ఎంతో విశిష్టమైంది. చందనాన్ని దేవేంద్రుడే స్వయంగా కానుకగా ఇచ్చినట్లు పురాణాలు వెల్లడిస్తున్నాయి. ఈ గంధాన్ని నుదుటిపై ధరించకుండా నీటిలో కలిపి సేవిస్తే అన్ని రోగాలు నయమవుతాయని భక్తుల విశ్వాసం. తిరుత్తనిలో స్వామి ప్రసాదంగా ఇచ్చే విభూది ప్రతిరోజు నుదుటిన ధరిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. చూశారు కదండి, మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. బయట ఎంత రష్గా ఉందో. మేము దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్ళినప్పుడు ఇంత రష్ లేదండి. మాకే ఇంత సమయం పట్టింది, మరి వీరికి ఎంత సమయం పడుతుందో. నార్మల్గా మనం వెళ్ళి దర్శనం చేసుకోవడానికే ఇంత కష్టపడ్డాము. వీళ్ళంతా కావిడి మోస్తూ స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు. అలాగే ఇక్కడ గుళ్ళో నుంచి బయటికి రాగానే ఈ ఉప్పు ప్యాకెట్ అమ్ముతున్నారండి. ఉప్పు ప్యాకెట్తో దిష్టి తీసి వేస్తున్నారు. ఆవిడకి ఒక ten rupees or twenty rupees ఇస్తే చేస్తున్నారు. అలా చేయడం వల్ల గ్రహదోషాలు, నరదిష్టి ఏమన్నా ఉంటే పోతాయని ఇక్కడ ప్రజలు బాగా నమ్ముతారు. అలాగే స్వామివారి గుడిలో రేకులు అమ్ముతున్నారండి. అది మానవ శరీరం యొక్క రేకు లేదా ఏదైనా ఒక పర్టికులర్ అవయవం కా కావాలంటే ఆ షేప్లో ఉండే రేకులు అమ్ముతున్నారు. ఎవరికైనా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా అలాంటి రేకును తీసుకొని స్వామివారి హుండీలో వేయడం వల్ల, తల చుట్టూ తిప్పుకొని స్వామివారి హుండీలో వేయడం వల్ల ఆ వ్యాధి నయమవుతుందని నమ్ముతారు. అలాగే స్వామివారి దగ్గర అన్నదానం కూడా జరుగుతుందండి. అన్నదానంకి కూడా చాలా పెద్ద క్యూ ఉంది. క్యూ లైన్లో ఉంటే టైం అయిపోతుందని మేము ఇంకా కంచికి బయలుదేరాము. నైట్ టైం జర్నీ కదండి, అందుకని కొంచెం ఎక్కడ ఆగకుండా బయలుదేరుతాము, కంచిలోనే డిన్నర్ చేద్దామని అనుకున్నాము. కానీ లేట్ అయిపోయింది, అందుకని దారిలోనే డిన్నర్ చేసేసాము. ఇదిగోండి మేము స్టార్ట్ అయిపోయాము. స్వామివారికి అభిషేకం చేద్దామని అనుకున్నామండి. మేము స్టార్ట్ అవ్వడం కూడా తిరుమలలో అభిషేకం టికెట్స్ దొరుకుతాయని ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. కానీ ఇక్కడికి వచ్చి చూసేసరికి అభిషేకం టికెట్స్ లిమిటెడ్గానే ఇస్తారంట. అవి రష్ ఎక్కువ ఉండడం వల్ల తొందరగా అయిపోయాయి అని చెప్పారు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా స్వామివారికి అభిషేకం చేసుకునేలా వీలు కల్పించాలి ఆ తండ్రి.